Hello guys, welcome back to my channel. ఈరోజు నైట్ మా ఇంట్లో ఏం చేస్తుందో చెప్పద్దమ్మా, నువ్వేం చేస్తున్నావు?
జొన్న రొట్టె చేస్తున్నా.
జొన్న రొట్టె ఒక్కటే కాదు, జొన్నలు ఇంకా సజ్జలు, సజ్జలు, ఇంకేముండే
జొన్నలు, సద్దలు, కొర్రలు, మళ్ళా
సామంగులేమో సంథింగ్ ఏదో ఉండే,
ఆహా సాయి జొన్నలు,
అవి అనమాట. నాలుగు కలిపి ఇంకా బియ్యం కలిపి పట్టించినాం అనమాట.
బియ్యం బియ్యం
ఇది
5 రకాలు ఇవి.
సో ఇవన్నీ ఏం చేస్తామంటే పట్టించిన తర్వాత ఇప్పుడు జొన్న రొట్టె ఎట్లా చేసుకుంటామో అట్లనే చేసుకుంటాం. మా అత్తమ్మ చేస్తుంది, నాకైతే చేయనీక రాదు. నార్మల్ చపాతీ అంటే చేస్తా కానీ ఇలాంటి చపాతీ అయితే రాదు. ఇదేంటంటే ఒక దాంట్లోకి తీసుకున్న తర్వాత వాటర్, వేడి వాటర్ ఉంటాయి కదా, అది వేడి వాటర్ ఇలా యాడ్ చేసి పిసుకుతారు అనమాట. నార్మల్ వాటర్ ఎందుకు అత్తమ్మ వేడి నీళ్ళు ఎందుకు కలుపుతారు
ఇది జిగుటు వస్తుంది, జిగుటు వస్తే రొట్టె మంచిగా వస్తుంది,
అంటే సాఫ్ట్ అవుతుందేమో, సాఫ్ట్ అవుతుందా, మెత్తగా అవుతుంది.
మెత్తగా
అంటే ఇప్పుడు ఇచ్చుకోపోకుండా పరలు వాయకుండా ఉంటుంది అనమాట.
మంచిగా వస్తుంది అన్నట్టు.
వేడి వేడిలో అయితే కాగబెట్టుకొని అట్లా పోసిన తర్వాత పిసుకుతుంది అనమాట. కొంచెం ఎక్కువనే చాలా.
వద్దొద్దు,
సో అట్లా అనమాట. రోజు తింటే హెల్త్కి మంచిది. షుగర్ పేషెంట్స్ కానీ నార్మల్గా ఎవరైనా డైట్ చేసే వాళ్ళు కూడా ఇలాంటివి తింటే మంచిది అనమాట.
నీళ్ళు పోయాలి, కొంచెం చల్లనీళ్ళు పోసి జిడ్డుగా వేసి.
అంటే ఏంటంటే డైరెక్ట్ వేడి వాటర్ పోయంగానే చేయి పెట్టదు, ఎందుకంటే చేయి కాలుతుంది కాబట్టి. సో చెంచాతో కలిపిన తర్వాత మళ్ళీ కొంచెం నార్మల్ వాటర్ యాడ్ చేసుకొని మనకి ఎంత కావాలో అట్లా అంత సాఫ్ట్గా కలుపుకుంటే సరిపోతుంది. మనం చపాతీ పిండి ఎట్లా కలుపుతున్నామో అట్లనే కలిపితే బాగుంటుంది. ఇంకోటి జొన్న రొట్టె కన్నా నార్మల్ రొట్టె కన్నా ఈ రొట్టె అయితే చాలా అంటే చాలా టేస్ట్ ఉంటుంది. మీరు ఒక్కసారి అయితే ట్రై చేయండి, సూపర్ ఉంటుంది. దీనికి కాంబినేషన్ కర్రీ అయితే బెస్ట్ అయితే గోకరకాయ కర్రీ. గోకరకాయ కర్రీ నేను ఎప్పుడైనా కర్రీ గోకరకాయతోని తింటేనే టేస్ట్ అయితే అనిపించింది కదా అత్తమ్మ. అది బాగుంది, అదే బాగుంటుంది కదా.
అదే
ఇంకేం బాగుంటుంది?
బీరకాయ అయినా వంకాయ అయినా ఏదైనా మంచిగా ఉంటుంది. పుండు బీర పప్పు అయినా
ఇంకోటి నార్మల్ అది జొన్న రొట్టె కన్నా ఇది 100 times better. అది నార్మల్గా చాలామందికి తినబుద్ధి కాదు, చప్ప చప్పగా ఉంటుంది. నువ్వు ఇలా ఉప్పు వేయలేవు, నూనె వేయలేవు, ఏం వేయలేవు.
వేయద్దు.
కొంతమంది డైట్ చేసే వాళ్ళు ఉంటారు, నో ఆయిల్ తినరు, ఉప్పు తినరు, వాళ్ళకైతే ఇదైతే పర్ఫెక్ట్. ఇప్పుడు కాల్చేటప్పుడు కూడా అసలు ఏం ఆయిల్, జస్ట్ చేతులతో చేస్తుంది, జస్ట్ మంట మీద పెంక పెట్టి కాలుస్తుంది అనమాట. సో ఎంత హెల్దీ చూడండి. కాకపోతే దీంట్లో కర్రీ ఏదైనా చేసుకుంటాం కాబట్టి దాంతో తింటే మంచిగా ఉంటుంది. మన ఇష్టం వచ్చిన కర్రీ మీకు ఎట్లా నచ్చితే అట్లా. ఇదైతే మస్తు టేస్ట్ ఉంటుంది, నాకైతే సూపర్ నచ్చింది. మొన్న చేయించుకున్నా, మళ్ళీ ఈరోజు చేయించుకుంటున్నాం. ఇది అయిపోయిన తర్వాత మళ్ళీ మీకు ఒకవేళ కావాలంటే కామెంట్ చేయండి, మళ్ళీ ఎట్లా ఏమేమి యాడ్ చేసుకున్నామో నీకు చూపిస్తాను అనమాట. ఎట్లా కలిపినామో ఎట్లా. ఫస్ట్ అయితే మేము అవన్నీ తీసుకున్న తర్వాత నేను వేరే పర్పస్ మీద తీసుకున్నా, తర్వాత తింటలేను అనేసి ఇక మా అత్తమ్మ ఏమన్నది పట్టించుకొస్తా అంటే సరేలే పట్టించుకోరా అని చెప్పేసి చేసిన అనమాట.
సో ఇప్పుడైతే చేతులతో చేస్తుంది అనమాట. కట్టతోనైతే నాకు చేయని, అంటే కట్టతోనైతే చేయరు, ఇది నార్మల్గా చేతితోనే చేయాలి. జొన్న రొట్టెలు ఎట్లా చేస్తారో అట్లనే చేయాలి. నాకేందంటే కట్టతోనే వస్తుంది, చేతులతో అస్సలు రాదు. నేను కూడా నేర్చుకోవాలి. ఈ జొన్న రొట్టె ఎందుకంటే అట్లా చేయాలంటే ఇప్పుడు కట్టతో చేస్తే ఇచ్చుకోపోతుంది కాబట్టి చేతులతో చేస్తే పర్ఫెక్ట్ వస్తుంది. చేతితో అద్దాలి. నాకు ఎప్పుడు నేర్చుకోవాలి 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 అనుకుంటున్నా కానీ టైం లేదనమాట. సో టైం కాదు, ఏమంటారు, టైమే అనమాట. లేదు, నేర్చుకోవాలి. నేర్చుకున్న తర్వాత నేను కూడా చేయాలి. ఎప్పుడు ప్రతిసారి ఉండదు కదా అత్తమ్మ, ప్రతిసారి అడగలేను కదా, నేను కూడా నేర్చుకోవాలి. మేము ఎప్పుడో ఒకసారి చేసుకుంటాం అట్లా అని ఇక నేను ఎక్కువ కూడా నేర్చుకుంటలేను. అగో ఎంత ఎంత ఫాస్ట్ అయిపోతుంది తెలుసా, చాలా ఫాస్ట్ అయిపోతుంది. ఒక సైడ్ చేసుకుంటే ఒక సైడ్ కాల్చేస్తుంది. ఉట్టి నీళ్ళు ఒక్కడే పెడతావు కదా అత్తమ్మ, దాని మీద రొట్టె మీద నీళ్ళు పెట్టి కాలుస్తుంది అప్పుడప్పుడు నీళ్ళు. No oil, only water. Water అది కూడా కొంచెమే వాటర్ పెట్టి చేస్తుంది అనమాట. మీ ఇంట్లో కూడా మీ మమ్మీ కానీ మీ అత్తమ్మ వాళ్ళు కానీ ఎవరైనా చేస్తారా? చేస్తే జొన్న రొట్టెలు చేస్తారా, ఏం రొట్టెలు చేస్తారు? ఇంకోటి ఇట్లానే సేమ్ రాగుల చపాతీ కూడా చేస్తుంది మా అత్తమ్మ. రాగులతోని, రాగులు అంటారు, తైదలు అంటారు, అది కూడా సేమ్ పిండి పట్టించి అది కూడా చేస్తారు. అంటే మనం రాగులు తెలుసు కదా, రాగులు ఏమంటారు, ఏమో అంటారు కదా, రాగులతోని పాలలో కలుపుకొని తాగుతారు, ఏమో ఏమో చేస్తారు కదా అత్తమ్మ రాగులతో, అంబలి చేసుకుంటారు కదా.
అంబలి కాస్తారు వాళ్ళు.
చపాతీ కూడా నాకు తెలియదు అసలు, రాగులతోని అంబలి ఒక్కటే చేసుకుంటారని నాకు తెలుసు, కానీ ఇట్లా చపాతీ చేస్తారని అసలు తెలియదు. మా అత్తమ్మ పెళ్ళైన తర్వాత నాకు తెలుసు అనమాట. దాంతో కూడా చేస్తుంది, అది కూడా బాగుంటుంది. రాగి రోటీ అనమాట, అది కూడా సేమ్ ఇట్లనే చేస్తారు. చూడండి ఎంత రౌండ్ మనం చపాతీ కర్రతో చేస్తే ఎంత రౌండ్గా అయితే అట్లనే అయింది. ఎంత ఫాస్ట్గా అయిపోయింది చూడండి. అంటే వాళ్ళకి పర్ఫెక్ట్ ఉంటారు, వాళ్ళకి చేసి చేసి అలవాటు అయిపోతుంటుంది కాబట్టి అట్లా పర్ఫెక్ట్ ఉంటుంది. ఫస్ట్ వాటర్ అయితే చల్లిన తర్వాత దాని మీద డైరెక్ట్ ఇది వేస్తుంది. ఆయిల్ లేకున్నా, ఏం ఉప్పు లేకున్నా, అంటే సాల్ట్ లేకున్నా, ఏం లేకున్నా కూడా టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. నాది 100% గ్యారంటీ అనమాట. జొన్న రొట్టెల కన్నా టేస్ట్ ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. నెక్స్ట్ ఏంటంటే అటు ఇటు తిప్పుకుంటా కాలవాలన్నమాట. కాల్చిన తర్వాత తీసేసి నెక్స్ట్ సేమ్ అదే ప్రాసెస్. దీంట్లోకి ఏదైతే కరెక్ట్. ఇంకా నాన్ వెజ్ తింటారు చూడు వాళ్ళు, చికెన్ మటన్ వాళ్ళకైతే సూపర్ ఉంటుంది కదా అత్తమ్మ.
ఉమ్.
మేము ఎక్కువ తినము నాన్ వెజ్, నేనైతే అసలే తినను. మా అత్తమ్మ వాళ్ళు ఎప్పుడో ఒకసారి తింటారు, అది పండుగకి పబ్బానికి తప్ప ఎప్పుడు తినరు. దాంట్లోకి ఇంకా బాగుంటుంది అనుకుంటా కదా, వాళ్ళు తినే వాళ్ళైతే అది అట్లా ట్రై చేసినా కూడా బాగుంటుంది.
ఉమ్.
నాకైతే కొత్త మ్యారేజ్ తర్వాత అయితే ఒక రెసిపీ అదే తైద రొట్టి అని చెప్పిన కదా, రాగులతో చేస్తారు, అదైతే ఫస్ట్ టైం విన్నా అనమాట. నేను ఒకసారి ఇట్లానే ఒకసారి తెప్పించుకొని ఇట్లా పాలల్లో కలుపుకొని తాగుతుంటే మా ఆయన అన్నాడు, నువ్వు ఇది నువ్వు అంటే నేను మా ఆయనకు చెప్తే రాగులు అంటే తెలుస్తలేదు, వాళ్ళు తైదలు అంటారు అనమాట వాళ్ళ విలేజ్లో. నేను అడిగినా, నీకు రాగి రొట్టె అంటే రాగి జావ చేసుకొని తాగుతావా అంటే, రాగి జావ అంటే రాగులు అంటే తెలియదు ఏంది ఏంటంటే ఒకసారి తెచ్చి చూపిస్తే రాగులు అంటే ఏమంటారు తైదల, అవి మా అమ్మ రొట్టెలు చేస్తుందని ఒకసారి చేసి చూపిస్తే అప్పుడు నేను తిన్నా అనమాట. అప్పుడు మస్తుండే టేస్ట్ కూడా. సో నెక్స్ట్ టైము ఇంట్లో ఉన్నాయనుకుంటా కదా రాగులు. మొన్న ఊరి నుంచి ఊరికి వెళ్ళినప్పుడు అయితే తీసుకొని వచ్చింది. అది మీరు కావాలంటే, మీకు కావాలని రెసిపీ కావాలంటే కింద కామెంట్ చేయండి. అవి పట్టించి, అంటే రాగులు ఉన్నాయి, అవి పట్టించి గిన్నెకి వేసి చేసి చూపిస్తాను. మీకు కావాలంటే కామెంట్ చేయండి. ఇప్పుడైతే ఒక వాటర్ అనమాట, ఆయిల్ ప్లేస్లో వాటర్ వేసుకుంటారు. వాటర్ వేసుకొని కాల్చుకుంటారు కదా అత్తమ్మ. నీళ్ళు ఎందుకు వేసుకుంటారు
తెల్లగా రాకుండా.
అంటే ఇట్లా మాడిపోకుండా, మాడిపోకుండా వాటర్ వేసుకుంటారు. వాటర్ వేసుకోకపోతే ఏంటంటే తొందరగా మాడిపోతుంది, ఆ రొట్టె అనేది కాలదనమాట. పచ్చి పచ్చి ఉండేసి పచ్చి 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 ఉంటుందని నీళ్ళు వేసుకుంటారు కదా అత్తమ్మ. ఉంగరాలు తీసి ఓ అత్తమ్మ, ఉంగరాలు తీసి. సో చూడండి, నీకు ఎవరు నేర్పించారు అత్తమ్మ?
నేనే నేర్చుకున్నా, ఎవరు నేర్పలేదు.
అంటే ఎవరి దగ్గర చూడకుండా నేను నేర్చుకున్నావా?
చూసిన మంది ఆడ కురువోళ్ళు చేస్తుండ్రు రొట్టెలు, వాళ్ళని చూసి నేర్చుకున్నా.
ఎప్పుడు నేర్చుకున్నావు? చిన్న ఉన్నప్పుడు నేర్చుకున్నావు, పెళ్ళైనాక నేర్చుకున్నావు?
చిన్నగా ఉన్నప్పుడు
అంటే ఫస్ట్ ఫస్ట్ జొన్న రొట్టెలే చేసినావా?
తైద రొట్టెలు చేసేదాన్ని.
అంటే నువ్వు అప్పుడు చెప్పినావు కదా ఫస్ట్ పెండతో ట్రై చేసినా.
పెండ తెచ్చి పిసికి చేస్తుంటిమి.
విన్నారా? అంటే అప్పట్లో ఏంటంటే ఇట్లా జొన్న రొట్టెలు రాని వాళ్ళు ఏంటంటే పెండ ఉంటుంది కదా, ఆవేస్తుంది, ఆ పెండ తీసుకొని అట్లా ట్రై చేసేవాళ్ళంట. ఆ పెండని పిసికి ట్రై చేస్తే వచ్చేదా? వచ్చేదంట. నేను షాక్ అయినా చూసి అప్పుడు. చిన్నప్పుడు ఎట్లా ఉండేది అత్తమ్మ మీకు? ఫ్రెండ్స్ ఉండేనా? ఉన్నారా ఇప్పుడు నీకు దోస్తులు?
మస్తుండే
ఇప్పుడు ఏమంటే ఊర్లో కలుస్తారా?
కలుస్తారు.
ఏమంటారు?
ఏమంటారంటే మేమంతా ఊళ్ళో ఉంటుంది, మేము హైదరాబాద్ పోయినామమ్మ, నీకేమమ్మ దొరుకుతాను.
మిస్ అవుతున్నావా మీ మమ్మీని, డాడీ, మీ అమ్మగారిని గిట్ట?
ఇక వాళ్ళు పోయినాకేం ఎవరిదానికి
కెమెరా పెట్టిన వాయిస్ పెట్టాలి. నీకు ఏది ఇష్టం అత్తమ్మ? ఈ జొన్న రొట్టెలు ఇష్టమా, గోధుమ రొట్టెలు ఇష్టమా, నీకేమి ఇష్టం?
ఏం తైద రొట్టెలే ఇష్టం నాకు. తైద రొట్టెలు కుండికూర.
తైద రొట్టెలు ఇష్టం. నేను చేస్తా అంటే తైద రొట్టెలు ఇప్పుడు ఈ మధ్యలో ఎందుకు స్టెయిన్ చేయడం అన్నట్టు, అంటే రాగులతోని దోశ చేస్తాను అనమాట. అది నీకు ఇష్టం కదా నేను చేసే రాగుల దోశ? మా అత్తమ్మకి ఇష్టం అనమాట. నేను చేసే అన్ని టిఫిన్స్ కన్నా రాగి దోశ ఇష్టము. అది చేసినప్పుడు అయితే ఒక 2 ఎక్స్ట్రానే తింటుంది అనమాట, అంత ఇష్టం ఆమెకి. ఇప్పుడు కూడా ఆ రాగులు రోటీయే ఇష్టం అంట. మరి ఉన్నాయి పట్టించుకురాకపోయినా?
దోశలు వేస్తున్నావు కదా అని.
ఇక నేను దోశలు వేస్తున్నా కదా అని తెస్తలేదంట. చూపిస్తాను.
సో కాల్చిన తర్వాత ఇట్లా అవుతుంది. నో ఆయిల్, కానీ ఆయిల్ వేసినట్టే అనిపిస్తుంది కదా. ఆయిల్ లేదు, ఏం లేదు. సో తింటే వేడివేడిగా ఉన్నప్పుడు తినాలి కంపల్సరీ. వేడివేడిగా ఉన్నప్పుడు తింటే ఏంటంటే మస్తు టేస్ట్ వస్తుంది. నేను ఎప్పుడైనా సరే ఇట్లా చేస్తుంటేనే తీసుకుపోయి తినేస్తాను అనమాట, అంత టేస్ట్ ఉంటుంది. మొత్తం అయితే కొన్ని ఏమంటారు ఇట్లా చేసుకొని స్టాక్ కూడా ఉంచుకుంటారు కొంతమంది, 1 డే 2 డే అప్పుడు అట్లనే ఉంచుకుంటునేదాన్ని కదా. నేను వచ్చినాక చెప్పిన అట్లా ఉంచుకోకత్తమ్మా, ఎప్పుడు అప్పుడే తిను అంటే అప్పట్లో వాళ్ళకి తెలియదు కదా. అప్పుడు ఏంటంటే చేసుకొని టైం ఉండక పనులలోకి వెళ్ళేవాళ్ళు కదా. అంటే ఒకరోజు చేసుకొని ఒక 2 రోజులు అట్లా తినేవాళ్ళు. నేను ఏంటంటే వేడిగా ఎప్పుడప్పుడు చేసుకొని తింటే మంచిగా ఉంటుంది, టేస్ట్గా ఉంటుంది, అంటే హెల్త్కి కూడా మంచిది కదా. అంటే అప్పటి నుంచి ఎప్పటికప్పుడు చేసుకొని తినడం అయితే స్టార్ట్ చేసింది అనమాట. ఇంకోటి ఏంటంటే ఇది చేసినప్పుడు తినడం ఎందుకంటే చేసినప్పుడు తింటే సాఫ్ట్గా ఉంటుంది, తిన్నాక అంటే తింటే కూడా మంచిగా వెళ్ళిపోతుంది నోట్లోకి. దాన్ని నెక్స్ట్ డే తిన్నాం అనుకో అది గట్టిగా అయిపోతుంది, తినబుద్ధి కాదు, టేస్ట్ కూడా ఉండదు కదా. అయినా కూడా నువ్వు తినేదానివి. అంటే వాళ్ళకి అలవాటు అయిపోయింది అట్లా.
రొట్టెలు దీనికి అలవాటు కాదు, అదే
అలవాటు అయిపోయింది. ఏ కూర దీనికి కాంబినేషన్ వచ్చేసి ఇప్పుడు మా కాంబినేషన్ వచ్చేసి బెండకాయ కర్రీ అనమాట. బెండకాయ కర్రీ పక్కన అవుతుంది, పక్కన రోటీ అవుతుంది. ఎక్కువ నేను అప్పుడైతే పెళ్ళైన కొత్తలో జొన్న రొట్టెలు నేను అంటే నాకు అలవాటు లేదు ముందు, పెళ్ళి కాకముందు. పెళ్ళైన తర్వాత ఏంటంటే మా అత్తమ్మ చేసుకొని తినేది, అప్పుడు నాకు అలవాటు లేదు, నేను తినకపోయేదాన్ని. అయితే ఎప్పుడు చూసినా అది చేసుకుంటుండే, పుంటి కూర చేసుకుంటుండే కదా, పుంటి కూర కారం చేసుకుంటుండే, పుంటి కూర పచ్చడి చేసుకొని తింటుండే. ఆ కాంబినేషన్ కూడా అట్లా కూడా మంచిగా ఉంటుంది అంటే అట్లా కూడా బాగుంటుంది అండి.
ఇంట్లో కారంగా మంచిగా ఉంటాయి రొట్టెలు.
అవును, మా అత్తమ్మ ఎక్కువ మాట్లాడదు, మీరేమనుకోకండి, తక్కువ మాట్లాడుతుంది. ఎప్పుడో ఒకసారి నేను 10 మాట్లాడితే ఆమె ఒకటి మాట్లాడుతుంది అనమాట. గొడవ అయినప్పుడైతే మస్తు మాట్లాడుతుంది. అంటే అప్పుడప్పుడు గొడవ పడతాం. గొడవలు కాకుండా ఏడుంటాయి చెప్పు, అందరి ఇళ్ళలో గొడవలు అవుతాయి కదా. సో గొడవ అయినప్పుడు ఏంటంటే ఎప్పుడో అన్ని దాచుకొని దాచుకొని ఒకటేసారి వచ్చేసి అప్పుడు మాటలు వస్తాయి, ఏంది ఎప్పుడు మాట్లాడదు సరిగ్గా అప్పుడే మాట్లాడుతుంది అనిపిస్తుంది, షాక్ అయితే అప్పుడే. ఎందుకు మాట్లాడవు అత్తమ్మ ఎక్కువ నువ్వు?
నాకు మాట్లాడబుద్ది కాదు,
నాతో మాట్లాడబుద్ది కదా, అందరితో మాట్లాడబుద్ది కదా.
ఎవరితో మాట్లాడను నాకు.
ఎక్కువ అట్లా అలవాటు అయిపోయింది ఆమెకు, సైలెంట్ ఉండి ఉండి అట్లా ఆ జనరేషన్ అంటే ఆ అట్మాస్ఫియర్లో తిరిగింది కాబట్టి ఎక్కువ మాట్లాడదు. నీకు ఒకటి అడుగుతా, క్వశ్చన్ అడుగుతా చెప్పు. నీకు గగన్ ఇష్టమా, నీ కొడుకు ఇష్టమా, అశ్విక్ ఇష్టమా?
ముగ్గురు ఇష్టం.
ముగ్గురు ఇట్లా ఎవరు ఎక్కువ ఇష్టం? గట్టిగా మాట్లాడు.
గగన్ ఇష్టం.
ఫస్ట్ వినోదాన్ని ఎక్కువైనా తర్వాత గగనా?
ఆడు పెద్దగా అయిండు కదా మరి, ఏం లే, ఆడు పెద్దగా అయిండు గగనే ఇష్టం.
నిజం చెప్పాలి, నిజం పెద్దగా చిన్నగా కాదు, నీకు ఎవరు ఇష్టం? అట్లా ఉండదు పెద్దగా చిన్న.
లేదు,
మరి చిన్న అశ్విక్ ఇష్టం లేదా?
ఆడు కూడా ఇష్టం.
అంటే అశ్విక్ కన్నా నీకు గగన్ ఇష్టం. అమ్మో సుష్మా బయట పెట్టింది ఇప్పటికి. ఒక్కటైతే చూసినారు కదా గాయస్.
ఉండదు.
అయ్యో రెండు అయిపోయినాయా? నేను చూడలేను, మీతో మాట్లాడుతున్నా. ఫస్ట్ చూపించిన, సెకండ్ కూడా అయిపోయింది. అబ్బా మీకు చెప్తుంటే స్మెల్ వస్తుంది, తినాలనిపిస్తుంది. సో గాయస్ మీరు కూడా ట్రై చేయండి ఇలాంటి chapatis. 1 second.
అన్ని రోటీలు అయిపోయినాక ఒకటేసారి చూపిస్తా అంత ప్రాసెస్.
తిను తిను తిను.
So same process అనమాట అన్ని చపాతీస్. అన్ని రోటీస్ అయిపోయినాక మళ్ళీ చూపిస్తా, మీరు అప్పటి వరకు చూస్తూ ఉండండి. సేమ్ ప్రాసెస్ అన్ని చపాతీస్. సో గాయస్ మా అత్తమ్మ పక్కన చేస్తున్నది, నాకైతే ఆగలేకపోతున్నా, ఆకలి అవుతుంది. సో నేను వేసేసుకున్న బెండకాయ కూర కాంబినేషన్, పప్పు కూడా ఉంది మార్నింగ్ది. ఇదైతే తినేస్తా అనమాట, నేను ఆగలేను, ఆకలి అవుతుంది ఫుల్. మళ్ళీ అశ్విక్ గడు లేచి చేస్తున్నాడు, ఇంకా అత్తమ్మది కూడా అయిపోతుంది. నేను ఎట్లుందో టేస్ట్ చేసి చూపిస్తా, వెయిట్. చెప్పినా కదా నాకు వేడి వేడిగా ఉంటేనే తింటుందని, ఇట్లా కాలుతుండాలంట. సూపర్ ఉంది, మీరు కూడా ట్రై చేయండి. నార్మల్ చపాతీ లాగానే ఉంది, గట్టిగా ఏం లేదు.
ఇంకా టేస్ట్ ఎక్కువ.
ఇంకోటి ఏంటంటే వేడి వేడి ఉన్నప్పుడు తింటే మస్తు టేస్ట్ ఉంటుంది. సో గాయస్ బాయ్, నేను తినాలి, ఆకలి అవుతుంది. మీరు కూడా కావాలంటే కామెంట్ చేయండి, చేసుకోండి, ఓకేనా? అత్తమ్మ అయిపోయిందా? అయిపోయింది. లాస్ట్ చపాతీ అది కూడా అయిపోయింది. సో నేను తినేసాను, ఓకేనా? Bye bye. Subscribe చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చితే కామెంట్ చేయండి ఏదైనా మిస్టేక్ ఉంటే. Thank you guys.